హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను ఎగ్ రైస్ అయితే చేస్తున్నానండి ఈరోజు. ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎగ్ బాయిలింగ్ అయితే చేసుకుని ఉంచుకున్నాను కదా, ఫ్రై చేస్తానండి. ఆయిల్ అయితే ఇటెక్కింది, ఎగ్స్ వేసుకుంటున్నాను, ఫ్రై చేయాలి. కాస్త పసుపు వేసుకున్నానండి. అలానే కొంచెం కారం కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేయటం వల్ల తొందరగా చక్కగా ఏగి కలర్ఫుల్గా ఉంటాయి ఎగ్స్. వేడి శనగుళ్ళు వేసుకుంటున్నానండి. వేడి శనగుళ్ళు, అలాగే లాలిక్కాయ, లవమొగ్గ, జాజి పువ్వు, దాల్చిన చెక్క, దాల్చిన చెక్క పొడి, అలాగే ధనియాల పొడి అయితే మొత్తం వెల్లుల్లిపాయ అన్నీ వేసుకున్నానండి. మొత్తం ఇవన్నీ అదే ఆయిల్లో అయితే వేగిస్తున్నాను. చక్కగా నూనెలో ఎగిపోవాలి. ఈ విధంగా చేసుకుంటే ఎగ్ రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే నేను కొంచెం డాల్డా కూడా వేసుకుంటున్నాను. అదే నూనెలో నేను ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం డాల్డా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పల్లీలు చక్కగా వేగాలి. వేగితే కమ్మదనంగా ఉంటుంది రైస్ అనేది. బిర్యానీ ఆకులు, జీలకర్ర, ధనియాల పొడి, లాలిక్కాయలు, లవమొగ్గ, జాజి పువ్వు అన్నీ వేసుకుని కొంచెం బిర్యానీ పొడి వేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే సరిపోతుంది.
ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకున్నాను, ఒక టమాటీ, అలాగే పచ్చిమిరకాయలు, కరివేపాకు, క్యాప్సికమ్ వేసానండి. కాస్త అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను. కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను. చక్కగా కలియబెట్టుకోవాలి. నేనైతే వాటర్ అయితే ఇక్కడ రైస్ కడిగి పెట్టుకుని ఉంచుకున్నానండి. అలాగే వాటర్ని బాయిలింగ్ చేసుకుని ఉంచుకున్నాను. నేను దేనితోటైతే కొలిసి రైస్ తీసుకున్నానో దాంతో రైస్ అయితే వేసేస్తున్నాను. కడిగిన రైస్ హాట్ వాటర్ అండి, దాంతో రైస్ తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ రైస్ అయితే వేస్తున్నాను. ఇది బాస్మతి రైస్ కదండి, మామూలు రైసే. వన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. చక్కగా కలియబెట్టుకున్నాను కదా. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుంటానండి. కళ్ళుప్పు వేసుకుంటున్నాను. తగినంత వేసుకోండి, ఎక్కువ వేసుకోని అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ కర్రీ ఉంటుంది, కర్రీతో తింటాం కాబట్టి ఉప్పు కసంగా ఉండొచ్చు. అందుకని చూసుకుని సాల్ట్ మీరు తగినంత వేసుకోండి. ఇలా వాటర్ అంతా వెళ్ళింది కాబట్టి నేను ఎగ్స్ వేసుకుంటున్నానండి. వాటర్ ఉండగా మాత్రం ఎగ్స్ వేసుకోకూడదు, అంతే. ఈ విధంగా చేసుకుంటే రైస్ చక్కగా మూత పెట్టేసుకోవాలి, మగ్గిపోతుంది. చక్కగా రెడీ అయిందండి రైస్ అనేది. తినడానికి ఎంతో రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఈ రైస్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీరు కూడా చేసుకుని సూపర్గా అయితే వచ్చిందండి చక్కగాను. చూసారా, సూపర్గా ఉంది బిర్యానీ. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.